ఈ గ్రంథానికి పెట్టబడిన పేరేంటి? అసలు ఈ గ్రంథానికి ఏ పేరు పెట్టాలని ఆ రోజుల్లో భక్తుల మధ్య తర్జన భర్జన జరిగింది. ఒక ఆయన అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం అని పెడదామన్నాడు. ఒక భక్తుడు అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం వాస్తవమేనయ్యా, దానికి మించి దీనికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెడితే సరిపోద్దయ్యా అన్నాడు. ఈ ఒక వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు ఉన్నటువంటి బైబిల్లో పరిశుద్ధత అనే మాట కానీ, పరిశుద్ధతకు సంబంధించిన మాట కానీ ఒక వెయ్యి ఎనభై పర్యాయాలు రాయబడి ఉంటాయి. పాత నిబంధనలో ఎనిమిది వందల ముప్పై సార్లు, క్రొత్త నిబంధనలో రెండు వందల యాభై సార్లు. అంటే ప్రతి పేజీలో ప్రతి పేజీకి పైగా ఈ గ్రంథంలో పరిశుద్ధత అనే పేరు రాయబడి ఉంది. ఈ గ్రంథాన్ని హృదయపూర్వకంగా చదివిన వాడు వాడు ఎంత ఘోర పాపైనా ఆ ఘోర పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన శక్తి ఈ గ్రంథములో ఉన్నది గనుక ఈ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెట్టడం జరిగింది.